మరి అలాంటి కుర్రాడిని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి? ఆడు ఎదగాలి, అన్నీ తెలుసుకోవాలి. మరి ఇక్కడే ఎలా ఉల్లిపాయల దగ్గరే?
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. అలాగే నా కొడుకు మాట్లాడినా నాకేం అర్థం కాదు. అందుకే వాడిని ఎప్పుడు ఏంటి అని అడగను. అలాగే ఇప్పుడు కూడా మీరు ఎందుకు వచ్చారు, ఏం పని మీద వచ్చారని అడగదలుచుకోలేదు.
మరి నేను ఏ విషయంలో తగ్గను కదా.
ఆ మాటకు వస్తే ఆడు అంతే, తగ్గడు. చిన్నప్పుడు నుంచి చూస్తున్నా కదా, ఆడు మీ చేతిలో ఉల్లిపాయలు అంటాడండి. కూరకు పనికొస్తాడు, పచ్చడికి పనికొస్తాడు, పులుసుకు కూడా పనికొస్తాడు.
కాలం కాలం కలిసి వస్తే ఉల్లిపాయలో తిప్పేయచ్చు.
ఆഴయల్ పుక్కు ముకుందు కుడు ఆర్తేరి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కనుక స్వామివారు ఉత్తరద్వార దర్శనముగా వేంచేస్తూ ఉంటారు. అమ్మ గోపికలు అమ్మాయిలు స్వామివారి వేంచేస్తూ ఉంటారు కనుక గోపిక వేషధారులై స్వామివారి ముందు నృత్యం చేయండి. స్వామి భగవంతుడు ఎంతో ఆనందపడి మీకు మంచి మొగుళ్ళు వచ్చేటట్లు ఆశీర్వదిస్తారు.
ఎస్ వచ్చాడేంట్రా? వాడి గురించి మనకెందుకురా, ఎవడో బెట్టింగ్ లేస్తూ ఉండుంటాడు, వాడి గురించి వచ్చి ఉంటాడు. నువ్వు ముందు మ్యాచ్ చూడు.
మా చైర్మన్ గారు మినిస్టర్లకి వాళ్ళకి బినామీ అని వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు పోజేసి ఛత్తీస్గఢ్లో ఎకరం 2000 చొప్పున 6000 ఎకరాలు కొన్నాడని ఆడెగస్ట్రాలు భరించలేక ఆడిని వేసేయడానికి వచ్చేసావు. ఈ ఏరియాలో నక్సలైట్లు ఉండరని, ఇందెంటా తిరిగితే ఎవరికి అనుమానం రాదని ధైర్యంగా రోడ్ల మీద తిరిగే.